Welcome to Virupakshi news. వార్తలు చదువుతున్నది ఆర్కే శ్రీనివాస్. విజయవాడ రాజరాజేశ్వరి పేటలో డయేరియా కలకలం, బాధితులను పరామర్శించిన మంత్రి నారాయణ. విజయవాడ నగరంలోని న్యూ రాజరాజేశ్వరిపేట ప్రాంతంలో ఇటీవల డయేరియా వ్యాప్తి కలకలం రేపింది. ఈ నేపథ్యంలో పౌర పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ శనివారం బాధితులను స్వయంగా పరామర్శించారు. మంత్రి నారాయణ స్థానిక పాఠశాలల్లో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని పరిశీలించారు. అనంతరం కొత్త ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులను కలుసుకుని వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. పూర్తి వైద్య సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఇంజనీర్ ఇన్ చీఫ్ ప్రభాకర్, జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ సుహాసిని, విజయవాడ మున్సిపల్ కమిషనర్ ధ్యానచంద్రాలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. వ్యాధి వ్యాప్తికి కారణమైన అంశాలను గుర్తించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి తెలిపారు. నీటి నమూనాల పరీక్ష ఫలితాలు ఆదివారం వచ్చే అవకాశం ఉంది. వాటి ఆధారంగా తగిన చర్యలు తీసుకుంటాం అని మంత్రి నారాయణ మీడియాతో అన్నారు. ఇప్పటికే 15,000 నీటి క్యాన్ల ద్వారా శుద్ధమైన త్రాగునీరును ప్రజలకు సరఫరా చేస్తున్నట్లు తెలియజేశారు. ఇప్పటి వరకు 150 మంది బాధితులు కోలుకొని ఇంటికి తిరిగి వెళ్లిపోయారు. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు అధికారులు అప్రమత్తంగా ఉన్నారు అని మంత్రి నారాయణ స్పష్టం చేశారు.